ఈ గోకరకాయ ఇప్పుడు తినడానికి నాకు దాదాపు 1.5 అవర్ పట్టింది. ఇది తుంచడానికే అరకిలో తీసుకున్నాను నేను గోకరకాయ. అరకిలోకి 40 రూపీస్ అంట. సరే పోనీ ఫ్రెష్ ఉంది అని చెప్పేసి తీసుకున్నాను. ఇది తుంచడానికి నాకు మినిమం 45 మినిట్స్ పట్టిందండి. ఇంకా దీన్ని బాయిల్ చేసిన ఉడకబెట్టి వండే వరకు హాఫ్ అన్ అవర్ పట్టింది. సో దాదాపు నాకు గంటన్నర టైం అయితే పట్టింది. పట్టినా కానీ కూర అయితే చాలా టేస్టీగా అయింది అదనమాట.
Hi friends, welcome to our channel. చూసారా, నేను 1.5 అవర్ అయితే కష్టపడి మీకోసం వీడియో తీశాను. సో మీరు ఒక 3 మినిట్స్ నా కోసం వెయిట్ చేసి వీడియో అయితే చూసారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలని కోరుకుంటున్నాను. మీకు ఎంతమందికి ఇష్టం అండి గోరుచిక్కుడు అయితే చాలా వరకు అయితే తినరు, ఎందుకంటే దాంట్లో ఉన్న నార మనకి డిస్టర్బ్ చేస్తుందని చెప్పేసి తినరు చాలామంది. కానీ ఇలా మనం చిన్నగా కట్ చేసుకొని తింటే మాత్రం నార తెలియకుండానే మనము తినొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
ఫస్ట్ మనం కలర్ ఎక్కువ వస్తుంది.
సో ఒకసారి ఇలా అయితే ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను.
అల్లం ఎల్లిగడ్డ
కూడా ఫ్రెష్గా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, బాగా బాయిల్ అవ్వాలి, అలా అయితేనే మనకు టేస్ట్ అవుతుంది కర్రీ. ఒకసారి ట్రై చేయండి.
గోకరకాయలో ప్రోటీన్లు అధికంగా ఉంటాయి, స్వల్పంగా పిండి పదార్థాలు, పీచు పదార్థాలు ఉంటాయి. ఇంకా చెప్పుకుంటూ పోతే విటమిన్లు అయితే vitamin A, B1, B2, B3, B5, B6, B9, ఇంకా విటమిన్ సి, విటమిన్ కే ఇలాంటి చాలా ఉన్నాయండి మనకు గోకరకాయలో అయితే. ఇంకా ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం, ఖనిజ లవణాలు, ఇంకా చాలా, ఇంకా రక్తపోటును నియంత్రిస్తుంది. ఐరన్ ఉండడం వల్ల మనకు రక్తహీనత లేకుండా చేస్తుంది. మధుమేహంతో బాధపడే వాళ్ళు కూడా మన గోకరకాయలో చాలా ప్రోటీన్స్ ఉన్నాయి కాబట్టి చాలా మేలు చేస్తుంది. ఇంకా చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే మన గోర్చిక్కుల్లో చాలా ఉపయోగకరమైన ప్రోటీన్స్ అయితే చాలా ఉన్నాయి. మనం గోకరకాయని అయితే చాలా వరకు స్కిప్ చేస్తాము, పిల్లలు కూడా ఇష్టంతో తినరు. మనం ఎగ్స్ వేసినంత గోకరకాయలో మనము పచ్చికారం వేస్తే టేస్ట్ వేరే ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చికారంతో పాటు ఇంకా కొబ్బరి, ఇంకా ఎగ్స్ కూడా వేస్తే ఇంకా చెప్పలేము, ఇంకా అంతే అండి. కానీ ఈరోజు సోమవారము, సో నేను ఎగ్స్ని అయితే స్కిప్ చేశాను. కొబ్బరి ఏమో మా ఆయనకి ఇష్టం ఉండదు, సో ఇలా ఫ్రై చేస్తున్నాను ప్రజెంట్ అయితే. వీటిలో టమాటా వేసుకోవద్దు, టమాటా వేస్తే కూర తీయ వస్తుంది. సో నేను పచ్చికారంతోనే ఈరోజు గోకరకాయని టేస్టీగా చేద్దామని అనుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, కర్రీ అయితే అయిపోయింది, ఇంకా తిందాము అన్నాము. ఈరోజు టిఫిన్ ఏం చేయలేదన్నమాట. ఆకలి మాత్రం దంచేస్తుంది. మా ఇంట్లో ఈగలు మాత్రం చాలా ఉన్నాయి. సమ్మర్ వస్తే అంతే. ఇంకా ఇక్కడ కోళ్ళ ఫారం ఉందన్నమాట మాకు. సో ఈగలు మాత్రం ఫుల్ ఉంటాయి. మీకు ఒకటి చూపిస్తాను నేను. ఈ ఇయర్ ఆవకాయ పచ్చడి అనమాట, కొత్త పచ్చడి అమ్మ తీసుకొచ్చింది మాకు. ఇది జీడి పచ్చడి అంటారు, కొంచెమే పెడతారు. సో నాకు కొంచెం తీసుకొచ్చింది. ఇంట్లో ఆవకాయ పచ్చడి ఉన్నప్పుడు, మామిడికాయ పచ్చడి ఉన్నప్పుడు మనం ఎంత మంచి కూరలు వండుకున్నా దీని టేస్ట్ చూడండి ముద్ద దిగదు మనకి, ఇంకా అంతే.
కొంచెం ఇది ఉండాలి మనకి ఇంకా తినేటప్పుడు. ఇక్కడికి వచ్చేంత వరకు ఆయిల్ అంతా సైడ్కి వచ్చేసింది. ఇంకా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి నాకైతే. వేడి వేడి అన్నంలా పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది. ఇంకా టైం వచ్చేసి 10:30 అవుతుంది. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు పచ్చడి మనకి కొత్తగా పెట్టినప్పుడు ఒక 1 వీక్ బాగా నచ్చుతుంది. అది లేని
మా ఊరు పక్కనే ఉంటుంది వాళ్ళ ఊరు వంగపల్లి. వాళ్ళు కమ్మోళ్ళు, వాళ్ళు పండిస్తారనమాట. ఇవి గోకరకాయ, ఇంకా ములక్కాయ, టమాటా ఫ్రెష్గా తెస్తారు. వాళ్ళు మైక్లో ఏం తీసుకొస్తారు తెలుసా? తాజా తాజా గోకరకాయ అని వస్తుంది. నేను మీకు అది కూడా వినిపిస్తాను. రేపు మార్నింగ్ వస్తారు వాళ్ళు. అంటే తోటలో పండించింది మనకు దగ్గరలో ఉంది కాబట్టి ఫ్రెష్గా తీసుకొస్తారు. ఈ రోజు తెచ్చింది ఈ రోజే తీసుకొస్తారనమాట. మనం వెంటనే వండుకుంటాం కాబట్టి టేస్ట్ ఎక్కువ ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. చాలా బాగుంది. మా ఇంట్లో వాళ్ళు ఏం తింటారో.